నమస్తే అండి, నా పేరు సంజీవ్. ఈరోజు బండ్లగూడ గ్రామానికి పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు పలు కార్యక్రమాల కోసం రావడం జరిగింది. మాకు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులుగా మాకు కానీ మా కార్యకర్తలకు కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వారు రావడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మా గురువుగారు కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు పార్టీలో జాయిన్ అయిన నుంచి ఇప్పటి వరకు సీనన్న గారు కూడా కలవడం కలవడం జరగలేదు. అందుచేత మేము కూడా అన్న ఎమ్మెల్యే గారిని కలవడం జరగలేదు. అందుచేత దాన్ని మనసులో పెట్టుకొని మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఇవ్వలేదని మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మసీద్ కుంట మూడు ఎకరాల పన్నెండు గుంటలకు సంబంధించి దాని ప్రవాహరి గోడకు నిర్మాణ పనుల గురించి రావడం జరిగింది. ఇందులో మాకు ఉన్న అనుమానాలు ఎందుకు ఏవే ఏమున్నాయంటే దాని పక్కనే టీఎస్ఐఐసీ ల్యాండ్ గవర్నమెంట్కి సంబంధించిన లెవెన్ బై ఫోర్ ఆ ప్లాట్ రెండు వేల నుంచి మూడు వేల గజాల స్థలాన్ని ఒకప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒకప్పుడు బీఆర్ఎస్ నాయకులే కొందరు అక్రమంగా దాన్ని కబ్జా చేసి ప్లాట్లకు విభజించి దాన్ని అమ్ముకోవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఈ ఏదైతే నిర్మాణం చేపడుతున్నారో ఆ పక్కనున్న ఇప్పుడు ఉన్నది మన ప్రభుత్వం కాబట్టి ఆ అక్కడ జరిగిన అక్రమాలని ఖచ్చితంగా బయటపెట్టి ఆ అక్కడున్న గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ మీద ఎంక్వైరీ చేసి అది కూడా శ్మశాన వాటికకి ఇవ్వగలిగితే స్థానికంగా ప్రజలకు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దాని గురించి మేము ప్రశ్నిస్తామని మమ్మల్ని పిలవడం లేదని మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా మహిపాల్ రెడ్డి గారికి మీరంటే మాకు మర్యాద, దాన్ని మీరు దురుసుగా ఈరోజు నేను మీ పిఏ గారికి ఫోన్ చేస్తే మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చామని చెప్పారు. మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. తర్వాత మీకు కూడా నేను కాల్ చేయడం జరిగింది. కాల్ చేస్తే మీరు ఓకే సరే దీని మీద మేము ఒకసారి మాట్లాడి ఎందుకు చెప్పలేదో నేను కనుక్కొని చెప్తా అన్నారు. తర్వాత మీరే కాల్ చేసి నా మీద దురుసుగా మాట్లాడడం జరిగింది. నీ అవకాశం ఎంత, నీ వయసు ఎంత అని. అది పద్ధతి కాదు. ఎందుకంటే మీరు ఒక స్థాయిలో ఉన్నారు, మీరు ఒక ఎమ్మెల్యే గారు కాబట్టి మీరు అట్లా మాట్లాడితే మేము అది దాన్ని ఎంతవరకు అంగీకరించే తత్వం కాదు. ఎందుకంటే మేము గతంలోనే ఆరు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి అన్ని విధాలుగా పోరాడిన వ్యక్తులం కాబట్టి మీలాంటి బెదిరింపులకు మేము అసలు భయపడే వ్యక్తులం కాదు. అంతేకాకుండా మా బిజినెస్ పైన కానీ మా మీద అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని అనే అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన మీరు ఇప్పుడు మీరు మీ మేము మీ పార్టీలోకి వచ్చినామా మీరు మా పార్టీలోకి వచ్చిరా అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మీ మీ మీరు పెద్ద స్థాయి వాళ్ళు గారు కలవారు. నేను మాట్లాడితే నా స్థాయికి మించింది ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. కానీ మీరు మాత్రం అమర్యాదగా బండ్లగూడ గ్రామంలో ఎలాంటి రాబోయే రోజుల్లో ప్రోగ్రామ్స్ ఏ ఉన్నా కానీ మేము కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులమే కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఇన్ఫర్మేషన్ ఉండాలి. ఎవరికో ఒకరికో ఇద్దరికో చెప్తే కాదు, మీరు చెప్పకున్నా మీ పిఏ గారి త్రూగానో లేదా మీరు అఫీషియల్గా ఇన్ఫామ్ చేయండి. అది అదొక మంచి సాంప్రదాయం. ఆ సాంప్రదాయం కొనగ కొనసాగిస్తారని మేము ఆశిస్తున్నాం. అంతేకాకుండా బండ్లగూడ గ్రామంలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. మీరు అనేక సార్లు కూడా ఇక్కడ మీరు ఉపాధి కల్ కల్పిస్తా అన్నారు, క్రికెట్ గ్రౌండ్ ఇప్పిస్తా అన్నారు, రెండు ఎకరాలు అదనంగా శ్మశాన వాటికి ఇప్పిస్తా అన్నారు. మరి మీ హామీలు ఏమైనాయో మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. అంతేకాకుండా దయచేసి దీన్ని మేము మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో బండ్లగూడ గ్రామంలో అఫీషియల్ కానీ అన్అఫీషియల్ కానీ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఏదున్నా అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఈ ఈ శ్మశాన వాటికను ప్రత్యేకంగా నేను చెప్పింది, మీరు ఒకవేళ తీసుకెళ్లకుండా మేము హైకమాండ్ హైకమాండ్ తీసుకెళ్లే స్థాయిలో మేము ఉన్నాము. మాకు కూడా హై పై పై స్థాయిలో ఉన్నారు. మాకు అంత దాకేందుకు మా కాటసీనని ఉన్నాడు కాబట్టి మేము మాత్రం దీన్ని వదిలిపెట్టే పరిస్థితి లేదు. మీరు మాకు గౌరవం ఇవ్వండి, మేము కూడా మీకు గౌరవిస్తాం తెలుపుతున్నాం.